పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండా ఆవిష్కరించి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన పారిశ్రామిక ప్రాంతం రామగుండం నియోజకవర్గమని, ఉత్తర తెలంగాణకు ఇది గుండెకాయ వంటిదని, అందుకే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖనిలో ప్రారంభించడం జరిగిందని, రాబో కాలంలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన వాడవాడకు నిర్మిస్తామని, విస్తరిస్తామని, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. అనంతరం మేకల శ్రీధర్ యాదవ్, గోలివాడ ప్రసన్న కుమార్, సంకె రాజేష్, కవ్వంపల్లి స్వామిలకు శాలువలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరి నాగరాజు, సయ్యద్ ముజహీద్, గొల్లపల్లి రాజు, కోట శ్రీనివాస్, పొన్నం రజిత, మేకల రాజేశ్వరి, అర్కుటి పద్మ, నూన్ కనకలక్ష్మి, గుండి జయ తదితరులు పాల్గొన్నారు.
ఈ పార్టీ ఇప్పుడు రా సంకే రాజేష్ గారు చెప్పినట్టు చిన్న మొక్కగానే ప్రారంభమైంది. రేపటి రోజున పెద్ద వృక్షమై ఎంతోమందికి ఆసరాగా నిలబడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆఫీస్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అజెండా. తెలంగాణ రాష్ట్రం లోపల రామగుండం పారిశ్రామిక ప్రాంతం అనేది అతి ముఖ్యమైనది. ఉత్తర తెలంగాణ ప్రాంతానికి గుండెకాయ లాంటి రామగుండం పారిశ్రామిక ప్రాంతం లోపల ఎన్సిపి పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయాన్ని ఈరోజు మేకల శ్రీధర్ యాదవ్ అన్నగారు, తెలంగాణ రాష్ట్ర ఎన్సిపి పార్టీ ప్రధాన కార్యదర్శి, వారి ఆధ్వర్యం లోపల ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, రామగుండం కార్పొరేషన్లోనైనా పెద్దపల్లి జిల్లా లోపలైనా కానీ ఎటువంటి ప్రజా సమస్యలైనా కానీ మేము ముందుండి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల గొంతుగా ప్రభుత్వాన్ని, అధికార వర్గాన్ని మేము ప్రశ్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఎన్సిపి. అతిథులు ముఖ్యం. వీరు మా గోదావరి కానీ రత్నాలు వీళ్ళందరూ కూడా. చప్పట్లు ఒకసారి అందరూ ఒకసారి.